బయటకు వచ్చి నేను సిద్ధమంటే ప్రజలు సిద్ధంగా లేరు, నిన్ను ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా తెలుగుదేశం పార్టీ అత్యధిక భారీ మెజారిటీతో అన్ని స్థానాలు గెలుస్తుంది. ఉరవకొండ నియోజకవర్గంలో పయ్యావుల గారి విజయం రాష్ట్రంలోనే ఒక ప్రభంజనం కావాలి. ఉరవకొండలో పయ్యావుల కుటుంబానికి ప్రజలకు విడదీయరాని అనుబంధం ఉంది. ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఉరవకొండ నియోజకవర్గంలో చేస్తున్నటువంటి దుర్మార్గాలు, అవినీతి మీ అందరికీ తెలుసు. ప్రజల పక్షాన, ప్రజల కొరకు, ప్రజల భవిష్యత్తు కొరకు అనునిత్యం పనిచేసేటువంటి కేశవన్న గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని సందర్భంగా విన్నవిస్తూ, రాష్ట్రంలో దళితులు, గిరిజనులు, బీసీలు, మైనార్టీలు, ఓసీలు ఏ ఒక్క సామాజిక వర్గం కూడా ఈ పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రశాంతంగా లేదు. అందరూ తిరుగుబాటుకు సిద్ధంగా ఉండి జగన్మోహన్ రెడ్డి పార్టీని పాతాళంలో కలపాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. జై భీమ్, జై అంబేద్కర్, జై chandrababu.
కురుబా శివబాలని రెండు నిమిషాలు క్లుప్తంగా మాట్లాడుతూ కోరుతున్నా.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ raa kadali raa అంటూ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రతి జిల్లాలో అత్యధికంగా హాజరవుతున్న ప్రజానీకం ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఆర్టీసీ బస్సులు ఆపినా, ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యాలకు బెదిరింపులు ఇచ్చినా కూడా chandrababu naidu గారితో పాటు మేము సైతం అంటూ ప్రతి ఒక్కరూ జిల్లా నలుమూలల నుంచి, మరీ ముఖ్యంగా మా మహిళా సోదరిమణులు, అలాగే యువత, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇందాకే అన్నలందరూ మాట్లాడడం జరిగింది. ఇందాకే చూసాం, రెండు నెలల్లో కాబోయే మన ముఖ్యమంత్రి గారు నారా chandrababu naidu గారు ఇప్పుడే హెలికాప్టర్లో ఇక్కడికి రావడం మనమంతా చూసాం.
సార్ వాళ్ళు మీడియా వాళ్ళు మీడియా వాళ్ళు.
ఎవరైనా నవ్యాంధ్రప్రదేశ్ మొట్టమొదటి ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడానికి మీరంతా ఎదురు చూస్తా ఉన్నారా? ఎదురు చూస్తా ఉన్నారా? అక్కలారా ఎదురు చూస్తా ఉన్నారా?
Thank you. వేదికలు అలంకరించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి chandrababu naidu గారు వేదికను అలంకరించిన ఎంతో మంది ఇక్కడ బడుగు జీవులందరూ కూడా ఆనాడు తాడిత పీడిత ప్రజల కోసం ఏర్పడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎంతో మందికి బీసీ వర్గాలకు అత్యధిక ప్రాధాన్యత కల్పించి మరీ ముఖ్యంగా మన జిల్లాలో ఎంతో మందిని బీసీలను రాజ్యాధికారం కల్పించి ఈ రోజు మీ ముందర మాట్లాడడానికి అవకాశం కల్పించిన chandrababu naidu గారు అయితేనేమి, పార్టీని స్థాపించిన మన అన్న నందమూరి తారక రామారావు గారు అయితేనేమి, ఆది నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అంటే మన జిల్లా అంతా ఉన్నందుకు మరీ ముఖ్యంగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి జగన్మోహన్ రెడ్డి మొన్ననే మన ఇక్కడ ప్రోగ్రాం ఇదే నియోజకవర్గంలో ప్రోగ్రాం జరిగితే ట్రాఫిక్ నంతా కూడా డైవర్ట్ చేశారు. మొత్తం అక్కడ లేకుండా ఆయన క్లియరెన్స్ కోసం ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి జనాలను తీసుకొచ్చేశారు. మరి ఇంత ఆపినా కూడా ఇంకా సగం మంది బయట ఉన్నారు, ఇంకా రావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. పెద్ద ఆయన వచ్చే లోపల బారికేడ్లు తోసుకొని సంఖ్యలు తెంచుకొని అందరూ రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఐదు సంవత్సరాల కాలంలో ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ జిల్లాలో ఎన్ని అరాచకాలు జరిగాయో, మరి ముఖ్యంగా కురుబల మీద ఎన్ని అరాచకాలు జరిగాయి, వాల్మీకుల మీద ఎన్ని అరాచకాలు జరిగాయో ఒక్క ఉదాహరణ చాలు. లాకప్ డెత్ రాయదుర్గంలో కురుబ రామాంజనేయులు జరిగితే పరామర్శించడానికి మేము పోతే కళ్యాణ్ దుర్గంలోనే అరెస్ట్ చేయించింది. పక్కనున్న కళ్యాణ్ దుర్గంలో ఉషశ్రీ చరణ్ ఈ రోజు పారిపోయి భయపడి బీసీల దెబ్బకు పారిపోయి పెనుగొండకు దాక్కునే పరిస్థితి ఈ రోజు కల్పించిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. జగన్ పని అయిపోయింది, వైఎస్ఆర్సీపీ భూస్థాపితం పని అయిపోయింది, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవుతా ఉన్నాడు, ఇది ఖాయం. ఏం చేశాడని జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలని చెప్పి మహిళా మనులందరూ అడుగుతా ఉన్నారు. ఏం చేశారు ఏం చేశారని అడిగారు. మరి మన నియోజకవర్గంలో మన కేశవన్న గారు ఆది నుంచి కూడా బీసీలకు వెన్నుదన్నుగా ఉండడమే కాకుండా ఆ రోజు రెండు వేల నాలుగులో పావురాల కృష్ణ గారు, ఇక్కడ ఉన్న చాలా మందికి తెలుసు, మా బావ పావురాల కృష్ణ గారు మా భర్త చనిపోతే రెండు వేల ఐదులో తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ గా నాకు అవకాశం ఇస్తే అప్పటి కాంగ్రెస్ నాయకులు బూతులో ఏజెంట్లు కూడా కూర్చోలేని పరిస్థితి ఉన్నప్పుడు ఇన్ఛార్జ్ గా ఉన్న పయ్యావుల కేశవన్న ఎవడొస్తాడో రండి, ఆ అమ్మాయి తరఫున నేను నిలబడతానని ఏకపక్షంగా ఒక సైన్యం లాగా వచ్చి నాకు ఆ రోజు కేశవన్న గారు నన్ను వెన్నుదన్నుగా నిలవడం నేను ఇవాళకి గుర్తుపెట్టుకున్నా. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు వారికి చాలా ఆత్మీయ అనుబంధం ఉంది కాబట్టి మరి రాబోయే రోజుల్లో పయ్యావుల కేశవన్న గారిని ఈ నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో మళ్ళీ తిరిగి శాసనసభ్యులుగా ప్రమాణం చేసేలాగా మీరంతా కూడా మీరంతా కూడా ప్రయత్నం చేయాలని, మరీ ముఖ్యంగా chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి మనమంతా కూడా కంకణం కట్టుకోవాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ మీ బీసీ బిడ్డగా, మీ ఆడబిడ్డగా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కళ్యాణదుర్గం ఇన్ఛార్జ్ ఉమామహేశ్వర.